నేను పాడే పాటలు చాలా మందికి ఇష్టం అండి, నాకు కూడా చాలా చాలా ఇష్టము. కానీ కాపీరైట్ స్ట్రైక్ వచ్చేసి మొత్తం మళ్ళీ వీడియోని అప్లోడ్ చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఇక మీదట ఈ ప్రాబ్లం లేకుండా లాంగ్ వీడియోస్లో కాకుండా మనం షార్ట్ వీడియోస్లో చక్కగా పాటలు పాడుకుందామండి. మంచి మంచి పాటలు విత్ లిరిక్స్ పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నేర్చుకోండి. అండ్ అది ఈ రోజు నుండే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే కొత్త రాకులు తెచ్చుకున్న, రాకులు కాదు ఇది, ఏంటిది రుబ్బురోలు. మనకి పేర్లు కూడా తెలియవండి. సో రుబ్బురోలు తెచ్చుకున్నాను. రుబ్బురోలు తిరగలి రెండు కొనుక్కున్నాను అనమాట. దాన్ని ఓపెన్ చేయడానికి ఫ్రైడే మంచి రోజు అని చెప్పేసి ముందుగా అయితే పొడి బియ్యం పెట్టుకున్నాను. కానీ నేను తడి చేసేసుకున్నాను నా చేతిని, అది రుబ్బడం రాక. నేను ఎప్పుడు రుబ్బలేదండి, ఎందుకు అబద్ధం చెప్పాలి, అబద్ధం కాదు, వీడియో కోసం షో ఇంకోటి ఇంకోటి కాదండి. నాకు ఇవంటే చాలా ఇష్టము, కానీ నాకు రుబ్బే అవకాశం ఎప్పుడూ రాలేదు. గ్రైండర్లు, మిక్సీలు, నూరేవాళ్ళు వీళ్ళు ఉన్నారు కాబట్టి ఏ రోజు కూడా నాకు అవసరం రాలేదు. కానీ నాకు ఇది ఒక కోరిక ఉందండి, రోటి పచ్చడి చేయాలని, కొత్తిమీర పచ్చిమిర్చి చట్నీ చేసుకోవాలని, పండు మిర్చి చట్నీ కావాలని, గోంగూర పచ్చడి రోట్లో వేసి రుబ్బుకోవాలని, గారెలకి నెక్స్ట్ శనగపప్పు గారెలు ఉంటాయి కదండి అలాంటివి, నెక్స్ట్ పెరుగు వడ కానీ ఏవైనా సరే ఈ రోట్లో రుబ్బుకొని చేసి తినాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. రుబ్బేవాళ్ళు ఉన్నారండి, కాకపోతే నా చేత్తో నేను చేసుకోవాలని ఇలా ఆశపడి ఇవన్నీ కొనుక్కున్నాను. ఫస్ట్ అయితే పొడి బియ్యం వేసి క్లీన్ చేసేసాను, ఆ తర్వాత తడి బియ్యం వేసి క్లీన్ చేసేసాను, ఆ తర్వాత స్క్రబ్తో తోమేసి మొత్తం వాటర్తో బాగా కడిగేసి ఆ తర్వాత పసుపు బొట్లు పెట్టేసి కుంకుమ కూడా పెడదాం అనుకున్నానండి. కాకపోతే నాకు పసుపు గబుక్కున అలవాటు అనమాట. సో గబుక్కున ఈ వర్డ్ మీకు తెలుసా? ఎవరైనా యూస్ చేస్తున్నారా? నాకు అలా వచ్చేసింది. సో గబాలన ఇదంతా ఒకటి అంటే గాబరాలు అనమాట. సో పసుపు బొట్టు పెట్టేసి ఇంకా నూరడం స్టార్ట్ చేశానండి. నా మీదకు తుల్లిపోతుందేమో, నా వేలుండిపోతుందేమో ఏదేదో అనిపించింది. ఒక పక్కన మా వారు, ఇంకో పక్కన మా పాప, ఇంకో వైపు మా హెల్పరు, ముగ్గురు ఉన్నారు. నేనైతే ఇట్లా స్టార్టింగ్ చేశానమాట. సూపర్లా రుబ్బానండి. శుక్రవారం క్లీన్ చేసేసి ఉంచేసి శనివారం సాయంత్రం అనమాట. శనివారం సాయంత్రం ఇది నిన్న సాయంత్రం చేశానండి. రోజైతే మర్చిపోయాను. నాకు వీడియో చేసేటప్పుడు కొంచెం గుర్తుండదు, బట్ నో ప్రాబ్లం అండి. మొత్తానికి నా కోరిక నెరవేరింది. గారెలు సూపర్లా వచ్చాయి. పెరుగు వడ అయితే టేస్ట్ అద్దరిపోయింది. పెరుగు కూడా ప్రాపర్గా ఫెర్మెంట్ అయింది అనుకోండి, ఎంతో టేస్ట్ వస్తుంది. అట్లనే దీనికి కావాల్సిన కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి మన గార్డెన్లోంచి తీసుకున్నాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా పోపు పెట్టేసి చక్కగా మజ్జిగ తయారు చేసి అందులోకి పెరుగు ఆవడ చేసేసి వేసేసాను అనమాట. సో వీడియోలో అయితే శుక్రవారం కదండి మనం వీడియో పెట్టుకున్నాం. శుక్రవారం సాయంత్రం మా బాబు వచ్చాడు. ఇంకా అక్కడి నుంచి రాగానే వాడి బట్టలు ఉతికాను.
అంటే ఇమీడియట్గా చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయండి పిల్లలు హాస్టల్ నుండి వచ్చాక. సో వాడి బట్టలు ముందు ఉతికేసాను, ఎవరి హెల్ప్ అవసరం లేదండి. ఎందుకంటే అర్జెన్సీ ఉందనుకోండి నేను అన్ని పనులు చేసేసుకుంటాను, లేదనుకోండి ఎవరికొకరికి ఏదో ఒకటి అప్ చెప్తూ ఉంటానన్నమాట. ఇక్కడైతే వాడి బట్టలు ఉతికేసిన తర్వాత మీకు చూపించలేదండి, ఎందుకంటే వాడి బట్టలు ఉతికేసి వాషింగ్ మిషన్లో వేసేసి డ్రయర్ పెట్టేసి అవన్నీ కూడా ఎండబెట్టేసి ఆ తర్వాత ఐరన్ చేసేసి వాడి బ్యాగ్ సర్దేశాను. ఆ తర్వాత మా బట్టలు వారంలో ఒకరోజే నేను పెట్టుకుంటానండి రేవు ప్రోగ్రామ్ మాత్రం. ఎందుకంటే రోజు కూడా బుక్స్ చదవడం, మంచి మంచి విషయాలు చూడటము, ఇంటి పనులు చేయడం ఇలాంటివి చేస్తాను. బట్టలు అయితే మాత్రం వారంలో ఒకరోజు ఉతకడానికి ఇష్టపడతాను. మా పాప ఎప్పటి నుండో మిరియాల రసం అడిగిందనమాట. సో వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు వేసిన రసం చాలా చాలా హెల్త్కి మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే గ్లాస్లో వేసుకొని తాగేస్తాను. సరే ఎలానో అడిగింది కదా అని చెప్పేసి మా బాబు కూడా ఉన్నాడని బఠానీ కర్రీస్తో ఈ రసం పెట్టానన్నమాట. ఇక్కడ కూర కూడా చాలా బాగా వచ్చిందండి. అండి పిల్లలు ఉన్నారు అంటే వాళ్ళకి ఏది ఇష్టమో, వాళ్ళకి ఏం కావాలో అడిగి అడిగి కొసరి కొసరి వండుతాను, తినిపిస్తానండి. అంత ఇష్టం నాకు. ఈ రెండు రోజులు కూడా నన్ను నేను మర్చిపోతానండి. అంటే పుస్తకం చూసి చదవాలని అనిపించదు, పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏది ఇష్టం ఆ మూవీ చూస్తాం. మేమైతే ఈవిల్ డెడ్ రైస్ చూసామండి. మా బాబు చెప్పాడు, మమ్మీ ఈ సినిమా ఒకసారి చూడని. మనకైతే అస్సలు నచ్చలేదు, కానీ వాడి సంతోషం కోసం నేను మా పాప రాత్రి ఒంటి గంట వరకు ఆ మూవీ చూసామండి. అంటే పదకొండున్నరకే ఎంతకో స్టార్ట్ చేసాము, మొత్తానికి మూవీ అయితే అవగొట్టేసామండి. ఆ తర్వాత కబుర్లు చెప్పుకొని అట్లా పడుకున్నాము. నాకు నచ్చినా నచ్చకపోయినా మా పిల్లలు చెప్పారంటే తప్పకుండా ఆ మూవీ చూస్తానండి. అక్కడ నా ఇష్టంతో పని లేదు, నాకు భయం వేస్తుంది. కానీ ఈవిల్ డెడ్ రైజ్ అయితే అస్సలు భయం వేయలేదండి. నెట్ఫ్లిక్స్లో ఉందన్నమాట. చిరాకు చిరాకుగా అనిపించింది, అసహ్యం కూడా వేసింది. వాడైతే మాత్రం చూడు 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 మమ్మీ సూపర్లాగా ఉంటుంది అనేసి మొత్తానికి నాకు సినిమా అయితే చూపించాడు. చెత్త సినిమా అండి బాబు, బ్లడ్ బ్లడ్ బ్లడ్, అసలు దెయ్యం ఏమీ భయం వేయదు. కాకపోతే వాళ్ళలో ఆ మదర్ ఉంటారండి, మదర్ తాలూకా సిస్టరు, ఆమె హ్యాండిల్ చేసే విధానం పిల్లల్ని కానీ ఏదైనా సరే నాకు మధ్య మధ్యలో ఆ సెంటిమెంటల్ సీన్స్ అయితే బాగా నచ్చేవి. ఎవరికైనా దెయ్యాల సినిమాలు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సినిమా ఏం బాగోదు కానీ వాళ్ళు ధైర్యం చెప్పే విధానం కానీ, ఓదార్చే విధానం కానీ, హెల్ప్లెస్ టైంలో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అన్నది. అంటే అందరూ దెయ్యాలు అయిపోతూ ఉంటారండి. ಇಲ್ಲಿ ఏంటది వైరస్ ఇన్ఫెక్షన్ లాగా, ఏమంటారు జాంబీస్ జాంబీస్ లాగా. సో సినిమా అయితే బాగానే ఉందండి. లాస్ట్లో మాత్రం మరి చూడలేకపోయాను, ఆపేశాను. ఆ తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచాను. వాళ్ళైతే పడుకున్నారండి రాత్రి ఒంటి గంటన్నర రెండైనా సరే వాళ్ళు తెల్లవారు ఏముందండి, అమ్మ చాటు పిల్లలు కాబట్టి వాళ్ళు హ్యాపీగా బజ్జున్నారు. మా పాప మాత్రం క్లాస్ ఉందని కొంచెం తొందరగా లేచింది. అలా అని తొందరగా ఏం కాదు, కొంచెం లేట్గానే లేచింది. ఆ తర్వాత మా బాబు లేచాడు.
ఇది వండాలి అని అయితే ప్లాన్ చేసుకోలేదండి. సో ఇంట్లో ఏముంటే వాటితోనే ఈసారి అయితే వంట స్టార్ట్ చేసి, ఎక్కడైతే మనకి ఉప్మా నూక లేదు అలా అనేసి రెడ్ రవ్వ ఉంది, కానీ ఇది మా ఫ్రెండ్ ఎప్పుడో పంపించిందనమాట. కొర్రలతో చేసిన ఉప్మా రవ్వ. వాళ్ళకి షాప్ ఉందండి, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా షాప్ ఉన్నదనమాట. సో ఆయిల్, తేనె, ఏమంటారు నువ్వుల నూనె అన్నీ కూడా ఆర్గానిక్ మెథడ్లో చేసేవి ప్రతిదీ కూడా వాళ్ళ షాప్లో దొరుకుతాయండి. నేనైతే తెప్పించుకోలేదు, కానీ వాళ్ళు ఒకసారి ఒక ఒక ప్యాకింగ్ మొత్తం ఇంటికి పంపించిందనమాట పండగలోనే. నాకు గుర్తులేదు ఎప్పుడు పంపించారో. సో అప్పటి నుంచి అలానే ఉండిపోయి కొన్ని వాడేసాము, కొన్ని ఉన్నాయి. ఈరోజైతే కొర్రలతో చేసిన ఈ ఉప్మాని ఫస్ట్ టైం తిన్నామండి. అన్నీ కూడా ఫస్ట్ టైమే. రుబ్బురోలు ఫస్ట్ టైము, రా అదేంటిది తిరగలి ఫస్ట్ టైం తీసుకున్నాము, అండ్ కొర్రలతో చేసిన ఉప్మా కూడా ఫస్ట్ టైం తిన్నాము. అన్నీ కూడా భలే అనిపించిందండి. ఇది పెద్దగా నాకు టేస్ట్ ఏం అనిపించలేదు. కాకపోతే దీంతో పాటు కొత్తిమీర చట్నీ ఉంది కదా, కొత్తిమీర చట్నీతో అండ్ ఏంటిది పలుకుల చట్నీ కూడా ఉందండి. కొత్తిమీర పచ్చడి, పలుకుల చట్నీ రెండు ఉన్నాయి. చక్కగా తినేసాము. ఆ తర్వాత మా బట్టల ప్రోగ్రాము తెల్లవారింటికి ఐదున్నరకే నేను స్టార్ట్ చేసేసానండి. సో అవన్నీ కూడా ఎండబెట్టడము, ఆ తర్వాత ఎండ ఉంటున్నప్పుడే వారిపోయేసరికి కొన్నింటిని ఐరన్ చేసేసి వెంట వెంటనే కబోర్డ్స్లో సర్దేసుకోవడము. అండ్ మధ్యాహ్నం అయితే బిర్యానీ తెప్పించేసుకున్నామండి నిన్న. రాత్రికి మాత్రం పెరుగువడ చేసుకున్నాము, సేమియా చేశాను. ఏదో ఒక వర్క్ అలా వెళుతూనే ఉందండి. ఈ లోపు గార్డెన్లో మొక్కలు ఎండిపోతూ ఉంటే వాటికి నీళ్ళు పోయడం. ఎండ ఎండాకాలం కంటే దారుణంగా ఉందండి. వర్షం పడినా కూడా అస్సలు ఏమాత్రం క్లైమేట్ తగ్గలేదు బాబోయ్, టెంపరేచర్ అస్సలు తగ్గేదే లేదన్నట్టుగా ఉంది. సో బోలెడంత ఎండకి మనం ఎలా ఇదైపోతున్నాం, మొక్కలు అంతకంటే దారుణంగా అయిపోయి. సో వాటికి నీళ్లు పోయడము, మళ్ళీ చలోకి ఈ పప్పులు కడిగి నీళ్ళు, బియ్యం కడిగి నీళ్ళు, టీ పౌడర్ కడిగి నీళ్ళు, ఇవన్నీ కూడా అంటే టీ పౌడరు ఇందులో నానబెట్టేసి వాటర్లో అట్లా వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ తొక్కలు అవి ఏదో ఒకటి నా ప్రయత్నం అండి. నాకున్న పిచ్చికి ఈ ఎండలకి చచ్చిపోతున్నా అనుకోండి. పైగా రోజులో మినిమము ఒక గంట నుండి గంటన్నర వరకు గార్డెన్లోనే సరిపోతుందండి. ఆ మేడ తొడవడము, ఆకులు ఎత్తడము, మట్టి తొడవడము, కొత్త మొక్కలు వేయడము, టబ్స్కి ఏవైనా వాటర్ వెళ్ళకపోతే వర్షం పడినప్పుడు వాటర్ ఉండిపోతుంది, సో వాటిని క్లీన్ చేస్తున్నాం. ఆ తర్వాత ఈ ఎండకి విపరీతంగా ఎండిపోతుంది, వాటిని నీళ్ళలో పెట్టుకుంటున్నాం. ఒకటి కాదండి, ఏదో ఒక వర్క్ చేయాల్సి ఉంటుంది. ఎంత ఇదైనా సరే మొక్కల మీద మమకారంతో మళ్ళీ కొత్త టబ్బులు తెచ్చుకున్నానండి. టెర్రకోటా పెయింట్ వేసిన తర్వాత ఏది చూసినా టెర్రకోటా కలర్లోనే కావాలనిపిస్తుంది నాకు. సో మెట్లన్నిటికీ కూడా టెర్రకోటా కలర్ వేసేసి అలా ముగ్గులు పెట్టుకున్నాను. ఇంకా చాలా వరకు వేయాల్సింది ఉన్నదండి. ఇక్కడైతే ఈ టబ్బుకి ఇలా ముగ్గు పెట్టేసరికి ఎంత అందంగా ఉందోనండి. నాకైతే మాత్రం భలే నచ్చింది. ఫ్రంట్ కెమెరా వల్ల నేను కొంచెం అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నానంటే నాకు కొత్త కాబట్టి.
సో ఒకసారి డల్గా ఒకసారి బ్రైట్గా మొత్తానికి ఎలాగోకలా వీడియో అయితే వస్తున్నది. దయచేసి అర్థం చేసుకొని సహకరించండి. ఇక్కడైతే మాత్రం ఈ ముగ్గులు చూసి ఆ కుండీలు చూసి నేను ఎంత పొంగిపోయాను. నాకు ముగ్గులంటే చాలా చాలా ఇష్టం అండి. పెయింటింగ్ ముగ్గులైతే మరీ ఇష్టం. ఇక్కడ సన్న బ్రష్ కూడా ఉంది కానీ ఆ సన్న బ్రష్తోనే ఒకటికి నాలుగు సార్లు పావేసి పెద్ద పెద్ద వెడల్పుగా ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. నాకు ఇష్టం అండి అలా. అండ్ ఇక్కడ ఇంకో కొన్ని డబ్బాలు అయితే ఉన్నాయన్నమాట. వాటిని పెయింట్ డబ్బాలు తీసుకొచ్చారు మన అపార్ట్మెంట్ దగ్గర వీణ. సో వాటికి శుభ్రంగా పెయింట్ అది ఉంటే అవన్నీ కూడా గోకేసి లోపలున్న పెయింట్ తాలూకా పెచ్చులన్నీ కూడా తీసేసి వీటిని కూడా రెడీ చేసుకున్నాను. టెర్రకోటా కలర్ తెమ్మంటే మా వారు లైట్ కలర్ ఇచ్చేసాడండి వాడు, అది తీసుకొచ్చేసారు. సో అందుకని ఇక్కడికైతే నా వర్క్ అంతా కూడా ఆగిపోయింది. చాలా కోపం వచ్చిందండి. నేను ఆ శారీ మార్చేసుకొని నైటీ వేసుకొని ఇంక ఈ పనులు చేసుకుందామని చెప్పేసి కూర్చున్నాను. వాటర్ బాటిల్స్ అన్నీ కూడా కట్ చేసేసి అవి కూడా కొద్దిగా రెడీ చేసుకున్నాను. అన్నింటికీ ఒకసారి టెర్రకోట కలర్ వేసేసి ఆరబెట్టేసి ముగ్గులు వేసుకున్నాను అనుకోండి, ఆ తర్వాత చక్కగా మట్టి అది ఫిల్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే దసరా సెలవులు వస్తున్నాయి కదండి, మా హెల్పర్ కొంచెం ఎక్కువగా తోడు ఉంటుంది, అందుకనేసి అలా ప్లాన్ చేశాను. నా ప్లాన్ అంతా కూడా అప్సెట్ చేశారు. మళ్ళీ ఈ పెయింట్ డబ్బాని తీసుకొని వెళ్ళి మార్చి నా కలర్ తెచ్చేసరికి ఎన్ని రోజులు పడుతుందో నాకైతే తెలీదు. సో మొత్తానికి ఆ పని అక్కడికి అలా ఆగిపోయింది. ఇదిగోండి టూ లీటర్స్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దానికి ఒకవైపు కట్ చేసి ఇంకోవైపు హోల్స్ చేశాను. మీకు కనిపిస్తున్నాయండి. ఇది కూడా గ్యాస్ వేస్ట్ అవుతుందని డైరెక్ట్గా చేయనండి. ఏంటిది మనం వేడి నీళ్ళు పెట్టుకుంటాం కదా స్నానం కోసం, ఆ టైంలో ఫ్యాన్కు ఉన్న రాడ్ ఒకటి ఉంటుంది. ఆ రాడ్ని గట్టిగా వేడి చేసి బాగా వేడి చేసి అప్పుడు దాంతో వర్క్ అంతా చేస్తానన్నమాట. సో ఎప్పుడైతే ఆ పని ఆగిపోయిందో వాటిని అలా పక్కన పెట్టేసి ఇంకా సందులో ఆరబెట్టిన బట్టలు, మేడ మీద ఆరబెట్టిన బట్టలు, గోడల మీద ఆరబెట్టిన బట్టలు మొత్తం అన్నీ కూడా తీసేసి శుభ్రంగా మడతలు వేసేసి కొంచెం గట్టిగా ఐరన్ చేయాల్సిన వాటికి చేసేసి, ఈలోపు మా ఫ్రెండ్ వచ్చిందండి. సో తను కూడా హెల్ప్ చేసింది. తను ఊరెళ్ళి వచ్చిందనమాట. తమలపాకు మొక్క తెచ్చింది. నాకు తమలపాకు మొక్క ఇప్పటికీ ఒక ఎన్నిసార్లు వేసానో అయితే సెట్ అయిపోయింది. ఆ హోప్తోని ఇంకో మొక్క కూడా తెచ్చిందనమాట. అవి కొన్న మొక్కలు సెట్ అయిపోయాయి, ఎవరు ఇచ్చినవి సెట్ అవ్వలేదు. ఇది మాత్రం సెట్ అయితే చాలా హ్యాపీ అండి. తమలపాకు మొక్క ఎందుకు వడిలిపోతుందో ఎందుకు ఎండిపోతుందో నాకైతే ఇప్పటికీ అర్థం కాదు. అలా అనేసి దాని మీద ఆశ అయితే చావలేదనమాట. సో కొత్త మొక్క తెచ్చేసరికి వెళ్ళి వేసేసాను. ఇక్కడైతే ఫ్రంట్ కెమెరా వాళ్ళండి. అండ్ ఈ బొంత ఒకటి కుట్టించిందండి తను పాత శారీస్ తోటి, నా కోసం తన కోసం కూడాను.
రోజులో ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు కూడా ఏదో వర్క్ వర్క్ చేయడం అయితే నాకు చాలా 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 ఇష్టము. అలా అనేసి హెల్ప్ తీసుకోను, రెస్ట్ తీసుకోను అంత సీన్ లేదండి. వర్క్ ఎంత హ్యాపీగా చేస్తానో రెస్ట్ కూడా అంతే హ్యాపీగా తీసుకుంటాను. రెస్ట్ తీసుకున్నంతసేపు అస్సలు ఏ పని గురించి ఆలోచించనండి. బుక్ చదువుతున్నా, టీవీ చూస్తున్నా, పాటలు వింటున్నా అందులో లీనమైపోతాను. అట్లానే పని చేస్తున్నప్పుడు కూడా పాటలు వింటాను. కానీ పని చాలా బాగా చేస్తానండి. నాకు అంత ఇష్టం పని చేయడం అంటే. అండ్ ఇక్కడ పొయ్యి బూడిద తెప్పించానండి. మన దొండపాదు ఉంది కదా పైన, దానికోసం పొయ్యి బూడిద తెప్పించాను. అండ్ పెరుగువాడి కోసం కరివేపాకు కావాలి కదండి. కరివేపాకు ఒక నాలుగైదు మొక్కలు వేశాను. అవన్నీ కూడా ఇటు నుంచి అటు అటు నుంచి అటు ఏదో ఒక మొక్క ఉపయోగపడుతూనే ఉంది. పచ్చిమిరపకాయలు బాగా వచ్చాయి. గార్డెన్ బ్లాగ్ అడిగారు కదండి, అందులో చూపిస్తానండి మన మొక్కలన్నీ కూడాను. చిన్న చిన్న మొక్కలైనా నా చేత్తో పెంచుకున్నాను కాబట్టి ఎంతో హాయిగా అనిపిస్తుందండి. అవన్నీ కూడా నాకు పిల్లల్లాగా అనిపిస్తే భలే అనిపిస్తుందండి. పెట్స్ని కానీ లేకపోతే అక్వేరియం కానీ ఇంకా ఉన్నాయి కదండి, కుందేళ్ళు, కుక్కలు, తాబేళ్ళు, ఏవేవో పెం పావురాలు, రామచిలకలు, ఇంకా ఇంట్లో పెట్స్ చాలా పెంచుకుంటున్నారండి. చాలామంది ఇష్టపడతారు. కానీ నాకైతే మాత్రం యానిమల్స్ కంటే కూడా మొక్కలంటే చాలా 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 ఇష్టం అండి. అలానే మొక్కల్లో ఎర్త్వార్మ్స్ కూడా పెంచడం ఇంకా ఇష్టము. మాకు పక్కనే గొర్రెల మంద ఉంటుంది. కుక్కలైతే మినిమం ఒక పదిహేను పన్నెండు కుక్కలు ఒక గ్రూప్గా తిరుగుతూ ఉంటాయి. అండ్ పందులు, వీటన్నిటిని చూసి అప్పుడప్పుడు అక్కడక్కడ చచ్చిపోతూ ఉన్నప్పుడు వచ్చే స్మెల్కి వాటికి, అంటే పశువులు వస్తాయండి, గేదెలు ఆవులును ఒక మంద మందలాగా వచ్చేస్తాయి. సో ఇవన్నీ చూసాక నాకు మన చుట్టూ మొక్కలు ఉండడము, పుట్టలు ఉండడము, చెదలు పట్టేయడము, ఈ చీకటైతే చిన్న చిన్న పురుగులు వచ్చేయడము, నెక్స్ట్ పగలంతా ఈ కుక్కల గోల, ఈ పందులు పందులు అయితే ఇప్పుడు క్లియర్ అయ్యాయండి. ఇవన్నీ చూసాక పెట్స్ అంటే మాత్రం ఇంట్రెస్ట్ పోయింది. సో మొక్కలు మాత్రం, మరి చుట్టూ మొక్కలున్న మొక్కలు ఎందుకంటే మొక్కల్లో ప్రొడక్టివిటీ ఉంటుందండి. అవి మనకి ఆక్సిజన్ ఇస్తాయి, తినే తిండిని ఇస్తాయి. అయితే పెట్స్ని పెంచుకున్నా కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఆ స్టైల్ వేరు, మళ్ళీ వాటికి ఎత్తి పెట్టాలి నేను అంటే మొక్కలకి ఎంత శ్రమ అయినా పడతాను కానీ నా ఇంట్రెస్ట్ అనమాట. కానీ ఎప్పుడైనా ఓపెన్ ప్లేస్ ఉండి కొంచెం గార్డెన్ ఎక్కువగా ఉండి ఓపెన్ ప్లేస్ ఉంటే మాత్రం తప్పకుండా ఒక పిల్లి పిల్లని, ఒక కుక్క పిల్లని, ఒక చిన్న అక్వేరియము ఇట్లా కట్టుకోవాలి, ఇలా పెంచుకోవాలి అన్నదైతే కోరికుందండి. చూడాలి మరి, పిల్లలు సెటిల్ అయిపోయారు అనుకోండి, మనం ఏం చేసుకున్నా పర్లేదు, వాళ్ళు సెటిల్ అవ్వనంత వరకు కూడా ఏ కోరిక ఉన్నా కూడా కామ్గా నోరు మూసుకొని ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటే వాళ్ళకి సంతోషం, మనకి సంతోషం. ఎందుకంటే కెరియర్ టైంలో ఇంతవరకు ఒక ఎత్తు, ఇప్పుడు కెరియర్ టైం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలండి.
మనం వాళ్ళు ఎక్కడికైనా పిలిస్తే గబుక్కున వెళ్ళేలా ఉండాలి. ఏదైనా టెస్టులు రాయడానికి వెళ్తే వాళ్ళకి అనుకూలంగా మనం ఉండాలి. సో వీటి కోసం నేను చాలా చేంజెస్ అయితే చేసుకోవాలనుకుంటున్నాను. అంటే చేస్తాను, ఒక ప్లానింగ్ వేసుకుంటాను, ఒక నెల రోజులు, రెండు రోజులు, రెండు నెలలు సిన్సియర్గా ఫాలో అవుతాను. ఆ తర్వాత మళ్ళీ మామూలు అయిపోతాను. అలా అనేసి రోజువారీ పనులు, ప్రతిరోజు చేయాల్సిన గార్డెనింగ్ వర్క్, పూజ, ఇంట్లో పనులు, బట్టల పనులు, వంట పని, పిల్లలకు సంబంధించిన ఏ రెస్పాన్సిబిలిటీని కూడా పక్కన పెట్టనండి. కానీ నా దగ్గరికి వచ్చేసరికి మాత్రం అదేంటో అలా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఈసారి అయితే మాత్రం సిన్సియర్గా, సీరియస్గా దేవుడి మీద ఒట్టి ఇంకా వేయలేదు, వేస్తానండి, వేసేస్తాను. ఎందుకంటే దేవుడి మీద ఒట్టేసాను అనుకో ఖచ్చితంగా చేసి తీరుతాను. సో అనుకుంటున్నాను నా మీద నేను శ్రద్ధ పెట్టాలని. చూడాలి భగవంతుడు ఎంతవరకు ధైర్యాన్ని ఇస్తాడో. యాక్చువల్గా బుక్స్ ఏవి చదవలేదు, టీవీలో కూడా ఏమీ చూడలేదండి. పిల్లలు చూపించిన సినిమా ఒకటి చూశాను, అదేంటమ్మా సెక్టర్ థర్టీ సిక్స్ ఏంటో, అమ్మో అది భయంకరమైన movie. And Evil Dead Rise ఒకటి ఈ వారమే అలా అయింది, ఎప్పుడూ అలా లేదు. సరిపోదా శనివారం ఒకటి కూడా చూశాను. నాకు ఏవీ నచ్చలేదండి. అండ్ బుక్ చదివినంత తీరికైతే రాలేదు, ఎందుకంటే వీకెండ్ వర్క్ అంతా కూడా ఈ రెండు రోజులు చేసుకున్నాను. బాబు బట్టలు, మా బట్టలు, చేయాల్సిన వంటలు, పచ్చళ్ళు, టిఫిన్లు, మీల్స్, డిన్నరు, పాలు, నీళ్ళు, జ్యూస్లు, ఫ్రూట్స్ ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా చేసేసరికి తల ప్రాణం తక్కువ వచ్చేదనమాట. సో అండ్ ఇంకా టైం మిగిలిందనుకోండి, పిల్లలతో మాట్లాడుతూనో పిల్లల్ని చూస్తూనో గడిపేస్తాను తప్పించి మనకంటూ పర్సనల్ టైం అస్సలు తీసుకోవాలనిపించదండి. ఎస్పెషల్లీ ఇప్పుడున్న ఈ టైంలోనైతే అస్సలు అనిపించట్లేదండి. నేను ఫస్ట్ ఫస్ట్ వీడియోస్ స్టార్ట్ చేసినప్పుడు ఉన్న వంటగదికి, ఇప్పుడున్న వంటగదికి, అప్పుడున్న నాకు, ఇప్పుడున్న నాకు చాలా వేరియేషన్ వచ్చింది. వంటగది అంతా కూడా స్టిక్కర్లు పెట్టుకొని, పెయింటింగ్ వేసుకొని, ముగ్గులు వేసుకొని, ఇంట్లో కూడా ఎక్కడెక్కడ నేను కూర్చుందాం అనుకుంటాను, నా టైము నా స్పేస్ అని కొంత ప్రత్యేకంగా పెట్టుకున్నాను కదండి. అక్కడంతా కూడా పెయింటింగ్లు వేసుకుని ముగ్గులు వేసుకుంటే చాలా బాగా అనిపించింది. ఇల్లు ఎంత అందంగా తయారవుతుందో. కాకపోతే షింక్ దగ్గర మాత్రం వేసిన పెయింట్ మాటి మాటికి వదిలేస్తుంది. ఈ ప్లాట్ఫామ్ మీద కూడా ముగ్గులు వేయాలనుకుంటున్నానండి, కానీ ఎప్పుడు అవుద్దో ఎలా అవుద్దో తెలీదు. మాకు అది ఎందుకో సెట్ అవ్వలేదు, చూడాలి. ఇక్కడైతే ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఫస్ట్ ట్రిప్ గారెలు వేసి ఒకటి రెండు నిమిషాలు మాత్రమే ఉంచి జస్ట్ కలర్ రాగానే తీసేసానండి. ఆ తర్వాత రెండో వాయి వేసేసాను, ఆ తర్వాత మూడో వాయి వేసాను. ఈ గారెలన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ రెండో ట్రిప్పు ఫస్ట్ నుంచి వచ్చిన వేసిన గారెల్ని వేయిస్తాను అనమాట. అప్పుడు కలర్ బాగా వచ్చే వరకు కూడా వెయిట్ చేస్తాను. ఇక్కడైతే మాత్రం ఎక్కువసేపు ఉంచలేదండి, జస్ట్ కలర్ రాగానే, అంటే ముద్ద పైన ఒక లేయర్ వచ్చింది అనిపించగానే గారెల్ని తీసేసాను. బాగా వేడి నూనెలో వేసానండి.
సెకండ్ ట్రిప్ వేయించిన గారెల్ని అప్పుడు గా మజ్జిగలో వేస్తే, వేసిన తర్వాత కొంచెం ప్రెస్ చేస్తే భలే పొంగాయండి. ఇప్పటికి కూడా గారెలు బాగా ఉబ్బాయి. అంటే మనం చేత్తో రుబ్బడం వల్ల ఏంటో మరి తెలియదు, భలే అనిపించిందండి. ఊరటానికైతే అరగంట కూడా టైం పట్టలేదు, చాలా టేస్టీగా అనిపించింది. అండ్ మేము తినగా కొంచెం మా ఫ్రెండ్కి ఇచ్చి, అంటే ఎక్కువే వేయలేదు, మేము ఒక మూడేస్తున్నాము, తనకు మూడు ఇచ్చాము. మళ్ళీ ఉదయానికి కొంచెం ఉంచుకున్నాను అనమాట. తెల్లవారేసరికి అయితే మరీ బాగుంది, ఫ్రిడ్జ్లోంచి తీసి తిన్నదైతే ఇంకా ఇంకా బాగుంది. అండ్ ఇవాళకైతే ఇదే వీడియో అండి. సరదాగా వ్లాగ్ చేశాను, నేను ఏం చేశాను ఈ రెండు రోజులు అని చెప్తున్నాను కదండి. ఎంతో హ్యాపీగా పిల్లల పని కానీ ఇంట్లో పని కానీ చేసుకుంటాను. అండ్ అంతే హ్యాపీగా నా హాబీస్ మీద కూడా నేను దృష్టి పెడతానండి. పుస్తకాలు చదవడము, పెయింటింగ్ వేయడము, గార్డెన్ వర్క్ చేయటము, దేవుని ప్రతిమల్ని చక్కగా అలంకరించుకోవటము, రకరకాల ముగ్గులు నేర్చుకోవడం, ఇవన్నీ కూడా నాకు హాబీ ఏనండి. అండ్ నేను మిషన్ కూడా కుడతాను, కాకపోతే ఈ మధ్యన అయితే మిషన్ ఎక్కలేదు. సో ముందు ముందు ఆ వీడియోస్ కూడా షేర్ చేస్తాను. అండ్ షార్ట్స్లో అయితే మీకు సాంగ్స్ అప్లోడ్ చేస్తానండి, మన లాంగ్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేయను, డబుల్ టైం పట్టేస్తుంది. సో నాకు టైం వేస్ట్ అనిపిస్తుంది అనమాట, ఏమీ అనుకోవద్దు. ఇవాళకైతే ఇదే వీడియో. వీడియో మీకు ఏ మాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.